యేసుక్రీస్తు నాయీను అనే గ్రామానికి వెళుతుంటే ఆయనతో పాటు 12 మంది శిష్యులు, అంతేకాకుండా యేసుక్రీస్తుతో పాటు జన సమూహము, మరి వందల మంది యేసుక్రీస్తుతో పాటు ఆ గ్రామంలోనికి ప్రవేశిస్తున్నారు. గ్రామంలో నుండి ఒక తల్లి భయంకరంగా ఏడుస్తూ, తనతో పాటు ఉన్న బంధువులు ఏడుస్తూ, తనతో పాటు ఉన్న గ్రామస్తులు కూడా బాధతో సమూహంగా యేసయ్యకి ఎదురొస్తున్నారు. కారణం తెలుసా? ఆ తల్లికున్న ఒక్కగానొక్క కొడుకు చచ్చిపోయాడు. సాధారణంగా ప్రతి మరణము బాధనిస్తుంది, కానీ ఈమె కలిగి ఉన్న మరణం మరింత బాధనిచ్చింది. కారణం ఏమిటి? తనకు ఒకే ఒక్క కొడుకు, ఆ ఒక్క కొడుకు చచ్చిపోయాడు. 2, భర్త కూడా చచ్చిపోయాడు. 3, అనాథగా మిగిలిపోయింది. అటువంటి సమయంలో, అటువంటి స్థితిలో గుండెలు పగిలే విధంగా ఏడుస్తూ ఆ తల్లి వస్తూ ఉన్నప్పుడు ఆ తల్లి ఎదురుగుండా ఎవరు వెళ్తున్నారు? యేసు వెళ్తున్నాడు. ఇప్పుడు యేసు ఇటువైపు నుంచి, శవం ఇటువైపు నుంచి దగ్గర దాకా వచ్చారండి. అడుగుతున్నా, శవము జీవము కలిగిన జీవాధిపతి అయిన యేసును దాటి వెళ్ళగలుగుతుందంటారా? చెప్పండి. వెళ్ళలేదండి. ఆయన దగ్గరకు రావడం ఆలస్యం, ఆపాడు. ఆపండి, పాడెను ముట్టే లే అని పిలిచాడండి. చచ్చి పడి ఉన్నటువంటి శవం కాస్త జీవాన్ని పొందుకొని లేచి కూర్చున్నాడండి. టచ్ చేశాడంతేనండి, ఆ పిల్లాడు కాస్త లేచి కూర్చున్నాడు. శవము యేసును దాటలేకపోయింది.